ఓం శాంతి. 23-1-2024. మధురమైన పిల్లలు, ఏ విధంగా బాబా మధురత యొక్క పర్వతమో అలా పిల్లలైన మీరు కూడా మధురమైన తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చేసి అతి మధురంగా అవ్వాలి. ప్రశ్న: మీరిప్పుడు ఏ విధి ద్వారా స్వయాన్ని సురక్షితంగా చేసుకుని మీ సర్వస్వాన్ని సురక్షితం చేసుకుంటారు? జవాబు: మీరంటారు, బాబా, దేహ సహితంగా ఈ పనికిరానివన్నీ ఏవైతే ఉన్నాయో ఈ మా సర్వస్వాన్ని మీకిస్తాము మరియు మీ నుండి మళ్ళీ అక్కడ భవిష్యత్తులో అన్నింటినీ తీసుకుంటాము. తద్వారా మీరు సురక్షితమయ్యారు. మీ సర్వస్వాన్ని బాబా లాకర్లో సురక్షితంగా ఉంచుతారు. ఇది శివబాబా యొక్క సేఫ్టీ బ్యాంక్. మీరు బాబా లాకర్లో ఉంటూ అమరులుగా అవుతారు. మీరు మృత్యుపై విజయం పొందుతారు. శివబాబాకు చెందినవారిగా అయ్యారు కావున సురక్షితమైపోయారు. ఇకపోతే ఉన్నత పదవిని పొందేందుకు పురుషార్థం చేయాలి. ఓం శాంతి. బాబా పిల్లల్ని అడుగుతారు, మధురమైన పిల్లలు, మీ భవిష్యత్తు యొక్క పురుషోత్తమ ముఖాన్ని చూస్తున్నారా? పురుషోత్తమ శరీరాన్ని చూస్తున్నారా? మేము భవిష్య కొత్త సత్యుగ ప్రపంచంలో ఈ లక్ష్మీనారాయణల వంశావళిలోకి వెళ్తాము, అనగా సుఖధామంలోకి వెళ్తాము, అనగా పురుషోత్తములుగా అవుతాము అని మీకు అర్థమవుతుంది. విద్యార్థులు చదువుకునేటప్పుడు నేను ఫలానాగా అవుతాను అని వారి బుద్ధిలో ఉంటుంది కదా. మేము విష్ణు వంశావళిలోకి వెళ్తాము అని మీకు కూడా తెలుసు. ఎందుకంటే విష్ణు యొక్క రెండు రూపాలు లక్ష్మీనారాయణలు. ఇప్పుడు మీ బుద్ధి అలౌకికంగా ఉంది. ఇంకెవ్వరి బుద్ధిలోని ఈ విషయాల చింతన జరగదు. మనం సత్యమైన బాబా అయిన శివబాబా సాంగత్యంలో కూర్చున్నామని ఇక్కడ మీకు తెలుసు. ఉన్నతోన్నతుడైన తండ్రి మనల్ని చదివిస్తున్నారు. వారు అత్యంత మధురమైన వారు. మధురాతి మధురమైన తండ్రిని ఎంతో ప్రేమగా స్మృతి చేయాలి. ఎందుకంటే తండ్రి అంటారు, పిల్లలు, నన్ను స్మృతి చేయడం ద్వారా మీరు ఈ విధంగా పురుషోత్తములుగా అవుతారు మరియు జ్ఞానరత్నాలను ధారణ చేయడం ద్వారా మీరు భవిష్య 21 జన్మల కొరకు పదమా పదమ పతులుగా అవుతారు. ఈ విధంగా బాబా వరాన్ని ఇస్తున్నారు. ఈ వరం మధురాతి మధురమైన ప్రేయసులకు లేక మధురాతి మధురమైన సుపుత్రులకు లభిస్తుంది. మధురాతి మధురమైన పిల్లలను చూసి తండ్రి సంతోషిస్తారు. ఈ నాటకంలో అందరూ తమ తమ పాత్రలను అభినయిస్తున్నారని పిల్లలకు తెలుసు. అనంతమైన తండ్రి కూడా ఈ అనంతమైన డ్రామాలో సమ్ముఖంగా పాత్రను అభినయిస్తున్నారు.
మధురమైన తండ్రి యొక్క మధురమైన పిల్లలైన మీకు మధురాతి మధురమైన తండ్రి సమ్ముఖంగా కనిపిస్తున్నారు. ఆత్మలే ఈ శారీరక ఇంద్రియాల ద్వారా ఒకరినొకరు చూసుకుంటారు. కావున మీరు మధురమైన పిల్లలు. తండ్రికి తెలుసు, నేను పిల్లలను చాలా మధురంగా తయారు చేయడానికి వచ్చాను. ఈ లక్ష్మీనారాయణలు అత్యంత మధురమైన వారు కదా. ఏ విధంగా వీరి రాజధాని మధురమైనదో అలా వీరి ప్రజలు కూడా మధురమైన వారు. మందిరాలకు వెళ్ళినప్పుడు వారిని ఎంత మధురమైన దృష్టితో చూస్తారు. మందిరం తెరవగానే మేమా మధురమైన దేవతలను దర్శించుకోవాలి అని అనుకుంటారు. వీరు మధురమైన స్వర్గానికి యజమానులుగా ఉండేవారని దర్శించుకునేవారు భావిస్తారు. శివుని మందిరాలకు కూడా ఎంతమంది మనుషులు వెళ్తారు? ఎందుకంటే వారు చాలా మధురాతి మధురమైన వారు. ఆ మధురాతి మధురమైన శివబాబాను ఎంతగానో మహిమ చేస్తారు. పిల్లలైన మీరు కూడా అత్యంత మధురంగా అవ్వాలి. అత్యంత మధురమైన తండ్రి పిల్లలైన మీ సమ్ముఖంలో కూర్చున్నారు. ఎందుకంటే వారు గుప్తమైన వారు. వీరి వంటి మధురమైన వారు ఇంకెవ్వరూ ఉండరు. తండ్రి మధురత యొక్క పర్వతం వంటివారు. మధురమైన తండ్రి వచ్చి ఈ చేదు ప్రపంచాన్ని మార్చి మధురంగా తయారు చేస్తారు. మధురాతి మధురమైన బాబా మనల్ని అత్యంత మధురంగా తయారు చేస్తున్నారని పిల్లలకు తెలుసు. వారు అచ్చంగా తమ సమానంగా తయారు చేస్తారు. ఎవరు ఎలా ఉంటారో వారు అలాగే తయారు చేస్తారు కదా. కావున ఈ విధంగా మధురాతి మధురంగా తయారయ్యేందుకు మధురమైన తండ్రిని మరియు మధురమైన వారసత్వాన్ని స్మృతి చేయాలి. బాబా పదే పదే పిల్లలకు చెప్తున్నారు, మధురమైన పిల్లలు, స్వయాన్ని అశరీరిగా భావించి నన్ను స్మృతి చేసినట్లయితే నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, ఈ స్మృతి ద్వారానే మీ కలహ క్లేశాలన్నీ అంతమైపోతాయి. మీరు సదా ఆరోగ్యవంతులుగా, సదా ఐశ్వర్యవంతులుగా అవుతారు. మీరు అత్యంత మధురంగా అవుతారు. ఆత్మ మధురంగా అయితే శరీరం కూడా మధురమైంది లభిస్తుంది. మేము అత్యంత ప్రియమైన తండ్రికి పిల్లలం కావున మేము బాబా శ్రీమతంపై నడవాలి అన్న నష పిల్లలకు ఉండాలి. చాలా మధురాతి మధురమైన బాబా మనల్ని చాలా మధురంగా తయారు చేస్తారు. అతి ప్రియమైన తండ్రి అంటారు, మీ నోటి నుండి సదా రత్నాలే వెలువడాలి. ఏ విధమైన రాళ్ల వంటి చేదు మాటలు వెలువడకూడదు. ఎంత మధురంగా అవుతారో అంతగా తండ్రి పేరును ప్రఖ్యాతం చేస్తారు. పిల్లలైన మీరు తండ్రిని ఫాలో చేసినట్లయితే మిమ్మల్ని అందరూ ఫాలో చేస్తారు.
బాబా మీకు టీచర్ కూడా కదా. మరి టీచర్ తప్పకుండా పిల్లలకు శిక్షణ ఇస్తారు. పిల్లలు, మీ స్మృతి చాటును రోజూ పెట్టండి. ఏ విధంగా వ్యాపారస్తులు రాత్రి వేళల్లో తమ ఖాతా పుస్తకాలను సంభాళిస్తారు కదా, అలా మీరు కూడా వ్యాపారస్తులు. తండ్రితో ఎంత పెద్ద వ్యాపారాన్ని చేస్తున్నారు. తండ్రిని ఎంత ఎక్కువ స్మృతి చేస్తారో అంతగా తండ్రి నుండి అపారమైన సుఖాన్ని పొందుతారు మరియు సతోప్రధానంగా అవుతారు. రోజూ తమ లోపల తాము చెక్ చేసుకోవాలి. లక్ష్మిని వరించేందుకు యోగ్యంగా ఉన్నానా అని అద్దంలో నీ ముఖాన్ని చూసుకో అని నారదునితో చెప్పారు కదా, అలా మీరు కూడా చూసుకోవాలి. నేనీ విధంగా అయ్యేందుకు యోగ్యంగా ఉన్నానా? లేదు అంటే నాలో ఏమేం లోపాలున్నాయి? ఎందుకంటే పిల్లలైన మీరు పర్ఫెక్ట్గా అవ్వాలి. తండ్రి పర్ఫెక్ట్గా తయారు చేయడానికే వచ్చారు. కావున నిజాయితీగా మిమ్మల్ని మీరు చెక్ చేసుకోవాలి. నాలో ఏమేం లోపాలున్న కారణంగా నేను ఉన్నత పదవిని పొందలేను అని భావిస్తున్నాను. ఈ భూతాలను పారద్రోలే యుక్తిని తండ్రి తెలియజేస్తూ ఉంటారు. తండ్రి కూర్చుని ఆత్మలందర్నీ చూస్తూ ఉంటారు. ఎవరిలోనైనా ఏదైనా లోపాన్ని చూస్తే వారి ఆ విఘ్నం తొలగిపోవాలి అని వారికి కరెంట్ ఇస్తారు. ఎంతగా తండ్రికి సహాయం చేసి తండ్రి మహిమను గానం చేస్తూ ఉంటారో అంతగా ఈ భూతాలు పారిపోతూ ఉంటాయి మరియు మీకు ఎంతో సంతోషం కలుగుతుంది. అందుకే స్వయాన్ని పూర్తిగా చెక్ చేసుకోవాలి. మొత్తం రోజంతట్లో మనసా వాచా కర్మణ ఎవరికీ దుఃఖాన్నైతే ఇవ్వలేదు కదా. సాక్షిగా అయి తమ నడవడికను చూసుకోవాలి. ఇతరుల నడవడికను కూడా చూడొచ్చు, కానీ ముందు స్వయాన్ని చూసుకోవాలి. కేవలం ఇతరులను మాత్రమే చూస్తే స్వయాన్ని మర్చిపోతారు. ప్రతి ఒక్కరూ స్వయం యొక్క సేవను చేసుకోవాలి. ఇతరుల సేవను చేయడం అనగా స్వయం యొక్క సేవను చేసుకోవడం. మీరు శివబాబాకు ఏమీ సేవ చేయడం లేదు, శివబాబాయే సేవ చేయడానికి వచ్చారు కదా. బ్రాహ్మణ పిల్లలైన మీరు చాలా చాలా విలువైన వారు. మీరు శివబాబా బ్యాంక్లో సురక్షితంగా కూర్చున్నారు. మీరు బాబా లాకర్లో ఉంటూ అమరులుగా అవుతారు. మీరు మృత్యుపై విజయాన్ని పొందుతారు. శివబాబాకు చెందినవారుగా అయ్యారు కావున సురక్షితమయ్యారు. ఇకపోతే ఉన్నత పదవిని పొందేందుకు పురుషార్థం చేయాలి. ప్రపంచంలో మనుషుల వద్ద ఎంతగా ధనం సంపద ఉన్నా సరే అవన్నీ అంతమైపోనున్నాయి, ఏమీ మిగిలి ఉండవు. పిల్లలైన మీ వద్దనైతే ఇప్పుడేమీ లేదు, ఈ దేహం కూడా లేదు, దీన్ని కూడా తండ్రికి ఇచ్చేయండి. ఇలా ఎవరి వద్దనైతే ఏమీ లేదో వారి వద్ద అంతా ఉన్నట్లే.
మీరు అనంతమైన తండ్రితో భవిష్య కొత్త ప్రపంచం కొరకు ఒప్పందం చేసుకున్నారు. మీరంటారు, బాబా, దేహ సహితంగా ఈ పనికిరానిదంతా ఏదైతే ఉందో దానంతటినీ మీకు ఇచ్చేస్తున్నాము. మీ నుండి మళ్ళీ అక్కడ అంతా తీసుకుంటాము. కావున మీరు సురక్షితులైనట్లు, అంతా బాబా లాకర్లో సురక్షితమైనట్లు. పిల్లలను మీలో ఎంతటి సంతోషం ఉండాలి. ఇంకా కొద్ది సమయమే మిగిలి ఉంది. ఇక తర్వాత మనం మన రాజధానిలో ఉంటాము. మిమ్మల్ని ఎవరైనా అడిగితే మీరు చెప్పండి, వాహ, మేము అనంతమైన తండ్రి నుండి అనంతమైన సుఖం యొక్క వారసత్వాన్ని తీసుకుంటున్నాము. సదా ఆరోగ్యవంతులుగా, సదా ఐశ్వర్యవంతులుగా అవుతాము. మా అన్ని మనోకామనలు పూర్తవుతున్నాయి. తండ్రి అర్థం చేయిస్తున్నారు. మధురమైన పిల్లలు, ఇప్పుడు దేహి అభిమానులుగా అవ్వండి. యోగం యొక్క శక్తితో మీరు ఎవరికైనా కొద్దిగా అర్థం చేయించినా సరే వారికి వెంటనే బాణం తగులుతుంది. ఎవరికైతే బాణం తగులుతుందో వారు పూర్తిగా గాయపడతారు. మొదట గాయపడి ఆ తర్వాత బాబాకు చెందిన వారిగా అయిపోతారు. తండ్రిని ప్రేమగా స్మృతి చేస్తే తండ్రికి కూడా ఆకర్షణ కలుగుతుంది. కొందరైతే అసలేమాత్రం స్మృతి చేయరు. బాబాకు దయ కలుగుతుంది. అయినా పిల్లలు ఉన్నతిని పొందండి, ముందు నంబర్లోకి రండి అని అంటారు. ఎంత ఉన్నత పదవిని పొందుతారో అంత సమీపంగా వస్తారు మరియు అంతటి అపారమైన సుఖాన్ని పొందుతారు. పతిత పావనుడైతే ఒక్క తండ్రే. అందుకే ఆ ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. అలా కేవలం ఒక్క తండ్రినే కాదు, వారితో పాటు మధురమైన ఇంటిని కూడా స్మృతి చేయాలి. అలా కేవలం మధురమైన ఇల్లే కాదు, ధన సంపదలు కూడా కావాలి. అందుకే స్వర్గధామాన్ని కూడా స్మృతి చేయాలి. పవిత్రంగా తప్పకుండా అవ్వాలి. ఎంత వీలైతే అంత పిల్లలు అంతర్ముఖులుగా అయి ఉండాలి. ఎక్కువ మాట్లాడకండి, శాంతిగా ఉండండి. తండ్రి పిల్లలకు శిక్షణ ఇస్తారు. మధురమైన పిల్లలు, అశాంతిని వ్యాపింపచేయకండి. మీరు మీ ఇంట్లో గృహస్థంలో ఉంటూ కూడా చాలా శాంతిగా ఉండండి. అంతర్ముఖులుగా అయి ఉండండి. చాలా మధురంగా మాట్లాడండి. ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వకండి, క్రోధం చేయకండి. క్రోధమనే భూతం ఉన్నట్లయితే స్మృతిలో ఉండలేరు.
తండ్రి ఎంత మధురమైన వారు! కావున పిల్లలకు కూడా అర్థం చేయిస్తున్నారు, బుద్ధిని భ్రమింపచేయకండి, బాహ్యముఖులుగా అవ్వకండి, అంతర్ముఖులుగా అవ్వండి. తండ్రి ఎంత ప్రియమైనవారు మరియు పవిత్రమైనవారు. పిల్లలైన మిమ్మల్ని కూడా తమ సమానంగా పవిత్రంగా తయారు చేస్తారు. మీరు ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా అతి ప్రియమైన వారిగా అవుతారు. దేవతలెంత ప్రియమైన వారు! ఇప్పటి వరకు కూడా వారి జడ చిత్రాలను పూజిస్తూ ఉంటారు. కావున తండ్రి అంటారు, పిల్లలు మీరు మళ్లీ ఈ విధంగా ప్రియమైన వారిగా అవ్వాలి. ఏ దేహదారి ఏ వస్తువు చివరి సమయంలో గుర్తుకు రాకూడదు. ఎంత ప్రేమగా తండ్రిని స్మృతి చేయాలంటే ఇకలా కూర్చుని కూర్చుని ఆ ప్రేమలో అశ్రువులు ప్రవహిస్తూ ఉండాలి. బాబా, ఓ మధురమైన బాబా, మీ నుండైతే మాకు సర్వస్వము లభించింది. బాబా, మీరు మమ్మల్ని ఎంత ప్రియమైన వారిగా తయారు చేస్తున్నారు. ఆత్మ ప్రియంగా అవుతుంది కదా. ఏ విధంగా తండ్రి అతి ప్రియమైన వారో పవిత్రమైన వారో అలా పవిత్రంగా అవ్వాలి. ఎంతో ప్రేమగా తండ్రిని స్మృతి చేయాలి. బాబా, మీరు తప్ప మా ఎదురుగా ఇంకెవ్వరూ రాకూడదు. తండ్రి వంటి ప్రియమైన వారు ఇంకెవ్వరూ లేరు. ప్రతి ఒక్కరూ ఆ ఒక్క ప్రియునికి ప్రేయసులుగా అవుతారు. కావున ఆ ప్రియుణ్ణి ఎంతగానో స్మృతి చేయాలి. బాబా అన్నారు, ఆ దైహికమైన ప్రేయసి ప్రియులు కలిసేమీ ఉండరు. ఒక్కసారి చూసుకున్న తర్వాత ఇక అంతే. కావున తండ్రి అంటున్నారు, మధురమైన పిల్లలు, నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మీ నావ తీరానికి చేరుకుంటుంది. ఏ మధురమైన తండ్రి ద్వారా మనం వజ్రతుల్యంగా అవుతామో అటువంటి తండ్రి పట్ల మనకెంత ప్రేమ ఉంది. ఎంతో ప్రేమగా తండ్రిని స్మృతి చేసి లోపల రోమాలు నిక్కబొడుచుకోవాలి. లోపాలేవైతే ఉన్నాయో వాటిని తొలగించుకుని పవిత్రమైన వజ్రంగా అవ్వాలి. ఒకవేళ కొద్దిగా లోపమున్నా కాని విలువ తగ్గిపోతుంది. స్వయాన్ని చాలా విలువైన వజ్రంగా తయారు చేసుకోవాలి. తండ్రి స్మృతి సతాయించాలి, దాన్ని మర్చిపోకూడదు. ఇంకా ఎక్కువగా స్మృతి సతాయించాలి. బాబా బాబా అంటూ పూర్తిగా శీతలంగా అయిపోవాలి. తండ్రి ద్వారా ఎంతటి భారీ వారసత్వం లభిస్తుంది. పిల్లలైన మీరిప్పుడు మీ దైవీ రాజధానిని స్థాపన చేస్తున్నారు.
పురుషార్థాన్నైతే అందరూ చేస్తూ ఉంటారు. ఎవరైతే ఎక్కువ పురుషార్థం చేస్తారో వారు ఎక్కువ ప్రైజ్ను పొందుతారు. ఇది నియమం. స్థాపన జరుగుతోంది. దీనిని దైవీ రాజధాని అనండి, లేక పూల తోట అనండి. పూల తోటలో కూడా పూలు నంబర్ వారుగా ఉంటాయి. కొన్ని చాలా ఫస్ట్ క్లాస్ ఫలాలను ఇస్తాయి, కొన్ని సాధారణమైనవి ఇస్తాయి. ఇక్కడ కూడా అలానే ఉంటుంది. కల్పకృతం వలె నంబర్వార్ పురుషార్థ అనుసారంగా మధురంగా కూడా అవుతున్నారు, అలాగే సుగంధమయంగా కూడా అవుతున్నారు. వెరైటీ పుష్పాలున్నాయి. అనంతమైన తండ్రి ద్వారా మేం స్వర్గాధిపతులుగా అవుతున్నామని పిల్లలకు నిశ్చయముంది. స్వర్గాధిపతులుగా అవ్వడంలో ఎంతో సంతోషముంటుంది. తండ్రి కూర్చుని పిల్లలను చూస్తారు. ఇంటిపై ఇంటి యజమాని దృష్టి ఉంటుంది కదా. వీరిలో ఏ ఏ గుణాలున్నాయి, ఏ ఏ అవగుణాలున్నాయని చూస్తారు. ఇది పిల్లలకు కూడా తెలుసు. అందుకే తండ్రి అంటారు, మీ లోపాలను మీరే రాసి తీసుకురండి. సంపూర్ణంగా అయితే ఎవ్వరూ అవ్వలేదు, కానీ తప్పకుండా అవ్వాలి. కల్పకల్పము అలా అయ్యారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, ముఖ్యమైన లోపమంతా దేహాభిమానానికి సంబంధించింది. దేహాభిమానం ఎంతో విసిగిస్తుంది, అవస్థను ముందుకు వెళ్ళనివ్వదు. ఈ దేహాన్ని కూడా మర్చిపోవాలి. ఈ పాత శరీరాన్ని వదిలి వెళ్ళాలి. దైవీ గుణాలను కూడా ఇక్కడే ధారణ చేసి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాలన్నప్పుడు మరి ఎటువంటి లోపము ఉండకూడదు. మీరు వజ్రంగా అవుతారు కదా. ఏ ఏ లోపాలున్నాయో మీకు తెలుసు కదా. ఆ వజ్రాలలో కూడా లోపాలుంటాయి, కానీ వాటి నుండి ఆ లోపాలను తొలగించలేరు. ఎందుకంటే అవి జడమైనవి కదా. అందుకే వాటిని కట్ చేయాల్సి ఉంటుంది. మీరైతే చైతన్యమైన వజ్రాలు. కావున ఏ లోపాలైతే ఉన్నాయో వాటిని పూర్తిగా తొలగించుకుని లోపాలు లేనివారిగా చివరి సమయం కల్లా అవ్వాలి. ఒకవేళ లోపాలు తొలగకపోతే విలువ తగ్గిపోతుంది. మీరు చైతన్యంగా ఉన్న కారణంగా లోపాలను తొలగించుకోగలుగుతారు. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఎంత వీలైతే అంత అంతర్ముఖులుగా అయి శాంతిగా ఉండాలి. ఎక్కువ మాట్లాడకూడదు. అశాంతిని వ్యాపింపజేయకూడదు. చాలా మధురంగా మాట్లాడాలి. ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు, క్రోధం చేయకూడదు. బాహ్యముఖులుగా అయి బుద్ధిని భ్రమింపజేయకూడదు.
రెండవ పాయింట్, పర్ఫెక్ట్గా అయ్యేందుకు నిజాయితీగా స్వయాన్ని చెక్ చేసుకోవాలి. మాలో ఏమేం లోపాలున్నాయి? సాక్షిగా అయి తమ నడవడికను చూసుకోవాలి. భూతాలను పారద్రోలేందుకు యుక్తిని రచించాలి. వరదానము: ప్రకృతి ద్వారా రాబోయే పరిస్థితులపై విజయాన్ని ప్రాప్తి చేసుకునే పురుషోత్తమ ఆత్మ భవ. బ్రాహ్మణాత్మలు పురుషోత్తమ ఆత్మలు. ప్రకృతి పురుషోత్తమ ఆత్మలకు దాసి వంటిది. పురుషోత్తమ ఆత్మలను ప్రకృతి ప్రభావితం చేయలేదు. కావున చెక్ చేసుకోండి, ప్రకృతి యొక్క అలజడి తన వైపుకు ఆకర్షితం చేయడం లేదు కదా. ప్రకృతి సాధనాలు మరియు సౌకర్యాల రూపంలో ప్రభావితమైతే చేయటం లేదు కదా. యోగి మరియు ప్రయోగి ఆత్మల సాధన ముందు సాధనాలు స్వతహాగానే వస్తాయి. సాధనాలు సాధనకు ఆధారం కాదు, కానీ సాధన సాధనాలను ఆధారంగా చేసుకుంటుంది. స్లోగన్: జ్ఞానానికి అర్థం అనుభవం చేయటం మరియు ఇతరులను అనుభవజ్ఞులుగా చేయటం. అవ్యక్తి సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిష్తా స్థితిని అనుభవం చేయండి. సదా స్వయాన్ని డబల్ లైట్గా భావిస్తూ సేవ చేస్తూ వెళ్ళండి. సేవలో ఎంతగా తేలికదనం ఉంటుందో అంతగానే సహజంగా ఎగురుతారు మరియు ఎగిరింపజేస్తారు. డబల్ లైట్గా అయి సేవ చేయటం, స్మృతిలో ఉంటూ సేవ చేయటం, ఇదే సఫలతకు ఆధారం. ఎన్ని శబ్దాలున్నా, ఎంత తమోగుణి వాతావరణం ఉన్నా కానీ సైలెన్స్ శక్తితో వేస్ట్ వ్యర్థం సమాప్తమైన కారణంగా బెస్ట్ శ్రేష్ఠ స్థితిలో స్థితులవ్వటం వలన సదా రెస్ట్ విశ్రాంతిని అనుభవం చేయగలరు. ఓం శాంతి.